గగన్ అమ్మ గుడ్ న్యూస్ అంటూ గట్టిగా అరుస్తూ శారదకు, పూర్ణికి, శివకు స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. ఏంట్రా గుడ్ న్యూస్ ఏంటో చెప్పకుండా అందరికీ స్వీట్ తినిపిస్తున్నావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ చెప్తానమ్మా, భూమికి పెళ్లి ఫిక్స్ అయింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద కన్నీళ్లు పెట్టుకుంటూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. శివ భూమికి పెళ్లి ఫిక్స్ అయిందన్న విషయం తెలుసుకుని షాక్ అవుతూ ఉంటాడు. పూర్ణి కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ ఇన్ని రోజులకు మన ఇంటికి పట్టిన గ్రహణం విడిపోయి మన ఇంటికి వెలుగు రాబోతుంది. నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. I feel so happy and so relaxed అని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళిపోతాడు. శారద, పూర్ణి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటే గగన్ గదిలోకి వెళ్ళిన తర్వాత కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరో పక్క భూమి కూడా తనకి పెళ్లి ఫిక్స్ అవ్వడంతో ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.